హలో అందరికీ, welcome to day three of Navarathri series. ఈరోజు నవరాత్రుల్లో మూడో రోజు. ఈరోజు మనం అన్నపూర్ణ అమ్మవారిని అయితే పూజించుకుంటాం. అండ్ ఈరోజు శారీ కలర్ వచ్చేటప్పటికి నీలం రంగు. నేనైతే ఈరోజు ఈ బ్యూటిఫుల్ శారీని అయితే డ్రైప్ చేసుకున్నాను. ఇది నా దగ్గర ఎగ్జాక్ట్ కలర్ షేడ్ అయితే లేదు, బట్ కొంచెం దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ కలర్ శారీ అయితే వేసుకున్నాను. అండ్ ఇలా ముత్యాల హారం అండ్ ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్తో మ్యాచ్ చేశాను. ఈ లుక్ ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకే ఈరోజు మనం అమ్మవారికి అల్లం గారెలు అయితే నైవేద్యంగా సమర్పిస్తాం. ఇంకా అల్లం గారెలు వేసుకోవడానికి మినప్పిండి అయితే వేసుకున్నాను. అండ్ దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ అల్లం అయితే తీసుకున్నాను. మీకు ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా నేనైతే ముందుగా పిండిని అయితే బాగా బీట్ చేసేసుకొని మీకు చూపించినట్టు కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ అల్లం దీంట్లోకి యాడ్ చేసుకోవడానికి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి అయితే నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను, స్మెల్ అండ్ టేస్ట్ కోసం. మంచిగా జీలకర్ర కొంచెం వేసుకొని మీకు ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం బీట్ చేసుకోవాలి. నాకైతే పిండి లూజ్ అయిపోయింది.
Under the boughs where the shadows play, the wind hums songs.
ఇంక ఇక్కడ పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. దీంట్లో అయితే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా ఆయిల్ని అయితే హీట్ చేసేసుకుందాము. ఇది హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఈరోజు అన్నపూర్ణ అమ్మవారి గురించి అయితే తెలుసుకుందాం. ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో ఈ లోకంలో ఆహారం అనేది ఒక మాయ, ఆత్మకు భోజనం అవసరం లేదు అని అంటారు. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చి శివుడికి మరియు ఈ ప్రపంచానికి ఆహారం యొక్క నిజమైన విలువను తెలియజేయాలి అని చెప్పి అని అనుకుంటుంది. ఆమె ప్రపంచం నుండి అదృశ్యమవుతుంది. తనతో పాటు అన్ని ఆహార ధాన్యాలు తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు భూమి మీద తీవ్ర కరువు వచ్చింది. పొలాలు అన్నీ బీడుగా మారిపోయాయి. చెరువులు, కాలువలు, నదులు అన్నీ ఎండిపోయాయి. భయంకరమైన ఆకలి అన్ని లోకాల్లో, స్వర్గం, భూమి, పాతాళ లోకంలో వ్యాపించింది. తన తప్పుని గ్రహించిన శివుడు ఆహారం కోసం భిక్షాటన చేస్తూ భూమిపై తిరిగాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయనకి ఆకలి తప్ప మరేమీ దొరకలేదు.
చివరికి శివుడికి పవిత్ర నగరమైన కాశీ చేరుకున్నాడు. అక్కడ ఆయన ఒక తేజోవంతమైన స్త్రీని చూశాడు. ఆమె ఆకలితో ఉన్న వారందరికీ ఆహారాన్ని పంచుతుంది. ఆ స్త్రీ మరెవరో కాదు, పార్వతీదేవి. ఆమె అన్నపూర్ణాదేవి రూపంలో ఉంది. శివుడు ఆమె దగ్గరికి వెళ్ళి తన భిక్ష పాత్రను ఆమె ముందు ఉంచుతాడు. అన్నపూర్ణాదేవి చిరునవ్వుతో ఆయన పాత్రను ఆహారంతో నింపింది. ఆ ఆహారాన్ని తినగానే శివుడికి ఆకలి వెంటనే తీరిపోయింది. అలా సమస్త విశ్వం ఆకలి తీర్చడానికి అన్నపూర్ణాదేవి అవతారం అయితే ఉద్భవించింది. ఇంకా కమింగ్ బ్యాక్ టు గారెలు వేయడం. సో ఇక్కడైతే నేను గారెలు అయితే వేస్తున్నాను. సో నేను పిండి కలిపేటప్పుడు రియలైజ్ అయ్యింది ఏంటి అంటే, గారెల పిండి అయితే గారెల పిండిలాగా రాలేదు, కొంచెం పల్చగా అయిపోయింది. నాకు ఎప్పుడు ఈ గారెలతో ఏంటో అండి అస్సలు రానే రావు. అది పిండి పలచనన్నా అయిపోతుంది, ఏదో ఒకటి అవుతుంది. సో ఇక్కడ టీ స్ట్రైనర్ హెల్ప్ తీసుకొని అయితే వేస్తున్నాను, ఎలాగోలా వేస్తున్నాను, బట్ షేప్ అయితే రావట్లేదు. ఏదో బజ్జీలు బోండాలు వచ్చినట్టయితే వస్తున్నాయి, but trying to do.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales.
So ఎలా వచ్చినాయో చూపిస్తాను రండి. చెప్పాను కదా బజ్జీలు బోండాలు షేప్లో అయితే వచ్చేసినాయి అని చెప్పేసి. ఇంకా చేసేది ఏం లేక అలానే చేసేసాను. ఇంకా అవైతే తీసి పక్కన పెట్టుకున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. దీని తర్వాత టేస్ట్ చేసినప్పుడు అనుకున్నాను టేస్ట్ అయితే పర్లేదు, చాలా బాగున్నాయి. ఇంకేం చేస్తామండి, చేసేదేం లేక అలానే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్ అని మీరు అనొచ్చు, బట్ ఏదో ఒకలా ట్రై చేసి అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టాలి అనుకున్నాను. సో నవరాత్రి సిరీస్ అయితే స్టార్ట్ చేసాం కదా, ఒక్క డే కూడా మిస్ అవ్వకుండా డెఫినెట్గా మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అని అయితే ఉన్నాను అనమాట. సో ఎలా అనిపిస్తున్నాయి ఈ సిరీస్ అని మీరే చెప్పాలి. నాకు సడన్గా ఒక ఐడియా వచ్చింది. పిండి కొంచెమే ఉంది, అట్లీస్ట్ స్పూన్ తీసుకొని ఆ గారెల షేప్ వచ్చేలాగన్నా ట్రై చేద్దాము అని చెప్పి అయితే వేస్తున్నాను. అంటే స్పూన్తో వేసేసిన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేస్తున్నాను ఆయిల్లోనే. మరి అది ఎట్లాంటి షేప్ వస్తుందో తెలియదు కానీ బట్ అయితే ట్రై చేశాను. అట్లీస్ట్ ఒకటి రెండు అయినా బాగా వస్తాయేమో అన్న హోప్తో.
Under the boughs where the Shadows play. The wind hums songs at the break of
హే దీంట్లో ఒకటి ఆర్ రెండు బాగా వచ్చినాయండి. ఇంకా మిగిలినవి అన్నీ కొంచెం అటు ఇటు అమీ అమీబా షేప్ లాగా అయితే వచ్చేసినాయి. బట్ ఒక్కటే ఒకటి రెండు అయితే బాగా వచ్చినాయి మొత్తం వేసిన దాంట్లో. ఇక్కడ రియాక్షన్ చూస్తున్నారు కదా, హౌస్ వైఫ్స్ అంటే చాలా కష్టం, ఎలా చేస్తున్నారో ఏంటో కానీ తెలియదు. ఇంక ఇక్కడ మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత ఎన్ని గారెలన్నా మంచిగా వచ్చినాయా అని చూస్తున్నాను. అట్లీస్ట్ వన్ ఆర్ two అన్నా వచ్చినాయా లేదా అని చెక్ చేస్తున్నాను. అంటే ఫైవ్ గారెలన్నా వస్తే అమ్మవారికి మంచిగా ప్రసాదంగా పెట్టొచ్చు కదా అనేసి చూస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఒక త్రీ అలా వచ్చినాయి, త్రీ are four వచ్చినట్టున్నాయి. సో అవి పైన పెట్టేసి బాగా రాలింది ఒకటి కింద పెట్టేస్తున్నాను అనమాట. సో చూద్దాం, ఇంకా పూజ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోదాము. సో ఇవన్నీ ఒక ఫైవ్ గారెలు అయితే తీసేసి మనం బౌల్లో పెట్టుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడైతే అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టి ఈరోజు కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను అనమాట. సో లాస్ట్ టూ డేస్లో అయితే కొబ్బరికాయ కొట్టలేదు. సో అట్లీస్ట్ ఇవాళన్నా కొడదాము అని చెప్పేసి కొబ్బరికాయ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అది కొట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా మంచిగా దేవుడికైతే మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకొని అండ్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. అండ్ మీరైతే షార్ట్స్ అన్నీ అప్లోడ్ చేస్తున్నానండి, డెఫినెట్గా చూడండి. చూసి మీరు ఎలాంటి రివ్యూస్ ఇచ్చినా పర్లేదు, కామెంట్స్లో కమెంట్ చేయండి. మంచిగా ఎలా చేయాలో ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో చెప్పండి. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం కదా చేయడము, మీ ఇచ్చే సజెషన్స్ని బట్టి నేను కూడా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా అదనమాట సంగతి. నా సిరీస్ ఎట్లా ఉంటున్నాయో కూడా చెప్పండి, మంచిగా అనిపిస్తున్నాయా లేదా, ఎక్కడైనా పొరపాట్లు చేస్తున్నానా, ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా మా నుంచి ఎలాంటి కంటెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కమెంట్స్లో చెప్తే మేము ట్రై చేస్తాను చేయడానికి. ఫైనల్గా హారతి అయితే ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆగండి ఆగండి, ఏంటి స్క్రోల్ చేసేస్తున్నారా? లైక్ చేశారా, కామెంట్ చేశారా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వెళ్ళిపోండి.